10 సంవత్సరాలు మీ ప్రభుత్వమే కదా, ఎందుకు లేట్ అయింది? అది ఎందుకు చేయలేకపోయారు మీరు పూర్తిగా? ఇప్పుడు ఈ వీళ్ళ మీద అభాండాలు ఎందుకు వేస్తున్నారు?
85% కంప్లీట్ అయింది. మొట్టమొదటి వాళ్ళే కోట్ల కేసులు వేసింది స్టార్టింగ్లో. కాళేశ్వరం కన్నా ముందే పాలమూరు రంగారెడ్డి జిల్లా ప్రాజెక్టు కంప్లీట్ చేద్దామని చెప్పి మాట ఇచ్చిండ్రు. దాన్ని శ్రీకారం చూస్తే వీళ్ళే కోట్ల కేసు వేయడం వల్ల జాప్యమైంది. తర్వాత అవన్నీ ఛేదించి కంప్లీట్ చేయడం జరిగింది. 70 సంవత్సరాల్లో కాని పని కేవలం ఒక 4-5 సంవత్సరాల్లోనే కంప్లీట్ చేయడం జరిగింది. 80% కంప్లీట్ అయింది. ఎన్విరాన్మెంట్ అడ్వైజర్ బోర్డు పర్మిషన్ వచ్చిన తర్వాతనే ఇవన్నీ కంప్లీట్ చేసుకోవడం జరిగింది. నామమాత్రంగా వచ్చే పర్మిషన్లు రాకుండా ఆపుతా ఉన్నారు. ఆ పర్మిషన్లు తీసుకొని 15% కంప్లీట్ చేయండి, మీరే నీళ్ళు ఇచ్చినట్లయితుంది. మీరు గతంలో కేఎల్ఐ పెండింగ్ ప్రాజెక్టును మేము తీసుకొచ్చినప్పుడు మేము కంప్లీట్ చేస్తే మీ పెండింగ్ ప్రాజెక్టులను మేము రన్నింగ్ ప్రాజెక్టులు చేసి నీళ్ళు ఇచ్చినామని చెప్పినాం. ఇప్పుడు మీరు కూడా మీరు కంప్లీట్ చేసినటువంటి 80% మిగిలిపోయినటువంటి 15%ని రన్నింగ్ ప్రాజెక్ట్ చేసి పాలమూరుకు నీళ్ళు ఇచ్చినామని మీరు కూడా చెప్పుకోండి. జాప్యం అనేది కోర్టు కేసుల వల్ల జరిగింది, ప్రభుత్వం వల్ల కాదు. ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది కనుకనే ఆసియాలోనే అతిపెద్ద పవర్ఫుల్ మోటార్స్ పెట్టడం జరిగింది. అన్నీ కంప్లీట్ అయినాయి టోటల్గా. ట్రయల్ రన్ కూడా చేయడం జరిగింది. నెగిటివ్గా ఆలోచన చేయొద్దండి దయచేసి. ఇది అన్నం, దేశానికి అన్నం పెట్టే ప్రాజెక్ట్ ఇది. దయచేసి పాజిటివ్గా స్పందించి పరిపాలన మీద దృష్టి పెట్టి ఈ ప్రాజెక్ట్ కంప్లీట్ చేయాలని చెప్పి ఒక పాలమూరు బిడ్డగా నా ఆవేదనతో నేను చెప్తా ఉన్నాను.